కేజీలు కోయాలట. రైతు వాని కాలం మీద పడి బతులు అనుకోవాలట. వద్దయ్యా రెండు కేజీలు కోసుకో, మూడు కేజీలు కోసుకో అని చెప్పి యావరేజ్లో బస్తాకు ఐదు కిలోలు తగ్గి కోయకుండా రైతులకు ఎన్రోల్ చేసుకునే పరిస్థితి లేదు ఇవాళ. ఇంత దుర్మార్గంగా జరుగుతుంది ఈ ప్రభుత్వం పరిపాలన. ఒకవైపు నీళ్ళ విషయంలో సోయలేదు, మళ్ళీ నదులు దోపిడీకి గురవుతున్నాయి. కృష్ణా గోదావరిలో మన వాటా హక్కులు కోల్పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఒకవైపు కేంద్రం రాష్ట్రం రెండు కూడా, పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రం కలిసి తెలంగాణ నీళ్ళను దోపిడీ చేసే పనిలో ఉన్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి పోయి ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు, నన్ను కేసులలో పెట్టొద్దని చెప్పి. మంత్రులు ఒకరికి ఒకటి తెలియకుండా సా సాటుగా చంద్రబాబుతో పైరవి చేసుకుంటున్నారు. మా కమిషన్ల విషయంలో ఎంక్వైరీలు చేయకండి, ఇక మేము మళ్ళీ వచ్చేది లేదు, కానీ ఇక దీపం ఉండగానే ఇల్లు సర్దుకోమని చెప్పారు మా ఇంట్లో. కాబట్టి మేము ఉన్న కాడికి కమిషన్లు దండుకోవాలి, ఎంత వీలైతే ఈ రాష్ట్రాన్ని మా దోపిడీ మేం చేస్తాం, పక్క రాష్ట్రం కూడా పక్కోడు చేసే దోపిడీ పక్కోడు చేయనియండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో దొంగలు పడ్డరు అన్న పరిస్థితి వచ్చింది. తెలంగాణను లూటు చేసే పరిస్థితి వచ్చింది. ఎవడికి దోచినంత వాడు దోసుకుపోవడమే, ఎవడికి దొరికినంత వాడు దోసుకుపోవడమే అనే పద్ధతుల్లో ఇవాళ మంత్రివర్గం పనిచేస్తూ ఉంది. ఏ ఒక్క శాఖ మీద ఒక మంత్రికి అవగాహన లేదు, పట్టు లేదు. మంత్రుల అధికారుల గురించి మాట్లాడితే మంత్రులే దొబ్బుతున్నారు, మా మా పరిస్థితి ఏంది? మంత్రులు అయితే దొబ్బొచ్చు కానీ మేము ఊరుకోవాలనా? ఇగో ఈ మాటలు అధికారుల నుంచి వింటున్నారు ఇవాళ ప్రజలు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు వెంటనే ఆదేశాలు ఇచ్చి తడిసిన ఒడ్లు కానీ మొలకెత్తిన ఒడ్లు కానీ ఏదైనా సరే వెంటనే కొనుగోలు సీరియస్గా చేయమని చెప్పు. ఒకవైపు ఋతుపవనాలు కూడా తరుముకొస్తున్నాయి. మొన్నటి వరకేమో అకాల వర్షాలు వచ్చినాయి, ఋతుపవనాలు కూడా వస్తూ ఉన్నాయి, మీ కర్మ కొద్ది ముందే వస్తున్నాయి. సరే, ప్రజల అదృష్టం వర్షాలు రావాలని కోరుకుంటారు రైతాంగం. కానీ దురదృష్టం ఏంటంటే మీ ప్రభుత్వం సహకరించకపోయినా, మీ మూర్ఖత్వంతో నీళ్ళు ఇవ్వకపోయినా కష్టపడి పండించుకున్న పంటను కొనే పరిస్థితి కూడా లేక ఇంకా రాసులలోనే ఉంటున్నారు. పోయి మళ్ళీ నాగలిగట్టి దున్నాల్సిన రైతు, దుక్కి తినాల్సిన రైతు కేవలం పండించిన వడ్ల కాడ కాపలా పండుకోవడానికి సరిపోతా ఉంది. ఈ దుర్మార్గం ఇది, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము. వెంటనే ప్రభుత్వం కళ్ళు తెరిచి రెండు మూడు రోజుల్లోనే ఒక గింజ లేకుండా లిఫ్ట్ చేయాలి. ఎక్కడ కూడా మిల్లర్లు ఇబ్బంది పెడుతున్నారు రైతుల్ని. కోత కొయ్యకుండా ఇప్పటి వరకు ఒక్క రైతు నుంచి కూడా పంట తీసుకోలేదు.
దీని మీద అబద్ధాలు మాట్లాడడం, ఏదో నోరు వారేసుకోవడం కాకుండా వెంటనే విచారణ చేయండి, రైతాంగాన్ని ఆదుకోండి. ఇప్పటికైనా ఇప్పటికే రైతుల్లో మీ భాగవతం అంతా బట్టబయలైంది. దీంతో ఇంకా స్పష్టంగా తేలిపోతుంది మీ చేతగాంతనం, మీ నిర్లక్ష్యం, మీ దృష్టి అంతా కేవలం డబ్బుల సంపాదన మీద, కమిషన్ల మీద ఉన్నది తప్ప ఏ రంగం పైన కూడా సోయి లేదు, ప్రభుత్వానికి కంట్రోల్ లేదు. అన్ని రంగాల్ని నాశనం చేసిర్రు. దాంట్లో అత్యంత ఎక్కువగా రైతాంగాన్ని నాశనం చేసిండ్రు. వ్యవసాయం మంచిగా ఉన్న వ్యవసాయాన్ని ఆగం చేసిండ్రు రైతాంగాన్ని. నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని వెంటనే డిమాండ్ చేస్తూ ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడైనా కావచ్చు, అది వెంటనే ఒకటి రెండు రోజుల్లోనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని మరి రాత్రి పగలు పనిచేసి వెంటనే ఒడ్లు కూడా ఎక్కడ కొనుగోలు కేంద్రంలో గింజ ఒడ్లు లేకుండా తీసుకుపోవాలి, ఇళ్ళ దగ్గర చేర్చాలి, రైతాంగాన్ని కాపాడాలి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.